హలో వండర్ఫుల్ లేడీస్, మరింత అందాన్ని ఇచ్చే వర్క్ బ్లౌజెస్ కాన్సెప్ట్తో ఉండే ప్లెయిన్ శారీస్ అండి. చాలా బాగుంటున్నాయి, కలర్ కాంబినేషన్స్ బాగుంటున్నాయి. ఈవెన్ ఆ కట్టుకుంటే ఫీల్ అయితే ఎంత బాగుందంటే ఫ్యాబ్రిక్ నా దగ్గర కూడా ఉంది కదా, చాలా బాగుందండి. సీ గ్రీన్లో నేను కూడా తీసుకున్నాను, అంత బాగా నచ్చిందనమాట శారీ. అసలు చాలా లైట్ వెయిట్గా, కంఫర్టబుల్గా, ఈజీ టు వేర్ అన్నది వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అవ్వడం వల్ల లుక్ మాత్రం చాలా బాగుందండి. ఇదిగోండి ఎంబ్రాయిడరీ వర్క్ బాగుంది కదా బ్లౌజ్. లావెండర్ ఎటు చూసినా వీటి గురించే కదా, ఏ డిజైన్లలో చూసినా లావెండర్ లావెండర్ లావెండర్. ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్న కలర్ కాంబినేషన్ ఫ్రెండ్స్, అంత ఇష్టపడుతున్నారు లావెండర్ని. మరి మనం ఎందుకు ట్రై చేయకూడదు, మన దగ్గర కూడా ఒకటి ఉండాలి కదా. సో ఈ విధంగా అయితే లావెండర్ కలర్ ఉంది. ప్లెయిన్ అండి శారీస్, ముందే చెప్పాను కదా. స్టైలిష్గా, ట్రెండీగా, కొంచెం డిఫరెంట్గా కనిపించాలి అంటే తప్పకుండా ట్రై చేయాల్సిన శారీస్ అన్నమాట ఇవి. అంత బాగున్నాయి. ఇదిగోండి సేమ్ ఇదే నా దగ్గర ఉంది కలరు, అందుకనే చెప్తున్నాను. చాలా బాగుంది, కంఫర్టబుల్గా ఉంది, ఎంత హాయిగా ఉంటుందంటే వేసుకుంటే చాలా బాగుంది. ఈవెన్ పిల్లలకి క్రాప్ టాప్స్, లెహెంగాస్ కూడా చాలా బాగుంటున్నాయి. జస్ట్ 550 రూపీస్లో వస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది అనమాట. చూసారా ఎంత బాగుందో. ఇదే శారీ నాతో ఉందని చెప్పాను కదా, చాలా బాగుంటుంది. ఆల్రెడీ వినాయక చవితికి అయితే ఒకటి కట్టుకున్నాను కూడాను. ఇది బాగుంది కదా. వావ్. నెక్స్ట్ చాలామంది డార్క్ షేడ్స్లో అడుగుతున్నారు. ఇక్కడ ఉన్నది ఏంటంటే చాలా మటుకు ఇందులో పేస్టల్ షేడ్సే వచ్చాయండి. ముందు వచ్చినవన్నీ పేస్టల్ షేడ్సే. మీరు ముందు వీడియోస్ కనుక చూస్తే, బట్ మనకి ఇప్పుడే డార్క్ షేడ్స్ వచ్చాయండి. చూసారు కదా ఎంత బాగుంటుందో. ఎవరికి మాత్రం ఇష్టం ఉండదండి. గ్రీన్ అని, మెరూన్ అని, ఎల్లో అని చాలా బాగుంటాయండి. ఓల్డ్ is gold అన్నట్లు ఎప్పటికీ ఎబ్బెట్ అవ్వని కలర్ కాంబినేషన్స్ ఇవి అని చెప్పచ్చు. I mean bore కొట్టవు, ఓల్డ్ అవ్వవు కూడా చెప్పాలి అంటే. తెలియని ఒక లుక్ మాత్రం చాలా బాగుంటుంది ఈ శారీస్లో. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసారు కదా, బేబీ పింక్ కలర్ షేడ్ అయితే చాలా బాగుంటాయండి ఇవి. అంటే కొంచెం చెప్పాను కదా, మరింత స్టైల్గా ట్రెండీగా కనపడాలి అనుకుంటే తప్పకుండా ట్రై చేయాల్సిన one of the most beautiful sarees. అది కూడా ఫ్రెండ్లీ బడ్జెట్లో వస్తున్నాయి కదా, మనకేమి ఓ 1000 అబోవ్ కూడా లేవండి, జస్ట్ 550 రూపీస్. సో ఎందుకు వదులుకోవాలి. 50 రూపీస్ అయితే షిప్పింగ్ ఉంటుందండి.
చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి కలర్స్ కూడా. నేను పిక్స్ ఒకసారి యాడ్ చేస్తాను. ఉన్న కలర్స్ ఒకసారి చెక్అవుట్ చేసుకొని మీకు కావాల్సింటే ఏ కలర్ కావాలో అది క్లియర్గా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో కాంటాక్ట్ అయ్యి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. వన్స్ ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోయినాక మనకి క్యాన్సిల్ చేయడానికి ఉండదు. అందుకే థింక్ చేసి మీరు ఒకేసారి కలర్ చూస్ చేసుకోండి. ఇది అండి ఇవాల్టి plain concept sarees video. I hope మీ అందరికీ ఈ కలర్స్ అన్నీ నచ్చాయి, డిజైన్ నచ్చాయి, ఈవెన్ ప్రైస్ నచ్చింది అనుకుంటున్నాను. మరి ఇంకెందుకు లేట్, త్వరగా మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కంతా మీరు చేయాల్సిందల్లా PRANVIKA SISTERS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోవడమే, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి మన వీడియోస్ని షేర్ చేయడమే. మరి ముందు నా ఫ్రెండ్స్, మరో ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి.